హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. అయితే ఇక్కడ నేను మార్నింగ్ అయితే లేచిన వెంటనే ఏంటంటే కర్రీ అయితే చేద్దాంలే అనేసి ఇంకా ఆనియన్స్, టమాటాలు, అలాగే మ్యాంగో అయితే కట్ చేశాను. ఆ మ్యాంగో వచ్చి మాకు వేరే వాళ్ళు పేషెంట్ వాళ్ళు వస్తారు కదా, ఒక ఆంటీ అయితే ఇచ్చారనమాట. అయితే ఆ మ్యాంగో నేనేంటంటే పుల్లగా ఉంటుందేమో అనుకున్నా, కానీ అది తీయగా ఉంది. కానీ కొంచెం ఎక్కడో పుల్లగా ఉందనమాట, మరీ అంత అంత పుల్లగా ఏం లేదు, కొంచెం స్వీట్ కూడా ఉంది. సరే ఇంకా మ్యాంగోలోకి మ్యాంగో అదే ఎగ్ మ్యాంగో కర్రీ చాలా బాగుంటుంది అనమాట. ఇంకా సరే చేద్దాంలే అని చెప్పి కట్ చేసి పెట్టేసాను పక్కన. ఇంకా ఇక్కడేమో ఇడ్లీ పిండి అయితే వేసాను. ఆ ఇడ్లీకి అయితే ఇద్దో ఇలాగా ఇడ్లీ పెట్టేద్దాంలే అనేసి ఇంకా ఇడ్లీ ఫస్ట్ ఏమో తీసేసి బయట అయితే పెట్టేశాను. కూలింగ్ ఉంటుంది కదండి, కొంచెం కూలింగ్ తగ్గిన తర్వాత పెడితే బాగొస్తుంది అనమాట ఇడ్లీ. అందుకని ఇడ్లీ పిండి అయితే బయట పెట్టేసేసాను. ఇంకా స్టవ్ కూడా ఏంటంటే తుడవాలి అనమాట. ఇంక ఇదంతా అయిపోయింది, డ్యూటీకి టైం అవుతుందా, ఇంకా అలాగే చేసేస్తూ ఉన్నాను. అలాగే కొరవైపోతుంది, ఎందుకంటే నాకు ఈ వంట రూమ్కి రావాలంటే భయం వేస్తుంది. ఇంకా దానివల్ల ఏంటంటే కొంచెం అంటే చిరాకుగా ఉంటుంది అనమాట. ఇంకా దానివల్ల పని కూడా సరిగా చేయలేకపోతున్నానండి. ఒక పక్క పిల్లలు ఇసుకిస్తూ ఉంటారా, అది కాకుండా వీళ్ళకి స్కూల్కి హాలిడేస్ ఇచ్చేసారు. ఇంక ఇంట్లో ఉంచు ఉంచేస్తున్నానండి. చిన్న అదే వికీనేమో స్కూల్కి పంపొచ్చు, కానీ వాడికి ఏంటంటే ఉంటుంది స్కూల్కి పంపేంత ఇది. కానీ నేను ఏంటంటే ఇంకా మనీ ప్రాబ్లం అనమాట. ఇంకా వాడికి మనీ అంటే కట్టాలి వాడికి. సరే ఎందుకులే ఇంక ఈ రెండు నెలలు ఇంట్లో ఉంచేసి తర్వాత వాడిని పంపిస్తామని చెప్పని ఇంట్లో పెట్టేశాను వాడిని. ఇంకా చూసుకోండి వాళ్ళిద్దరు ఇల్లు అయితే ఎంత ఘోరాతి ఘోరంగా చేస్తున్నారంటే, ఇంటికి వచ్చేటప్పటికి నాకు డ్యూటీ అయిపోయిన తర్వాత ఇంటికి వస్తే ఇల్లు నేనేమో వెళ్ళేటప్పుడు నీట్గా పెట్టుకొని వెళ్తానా, ఇంటికి వచ్చేలేకే ఇల్లు అయితే ఇంకా వాళ్ళు పిచ్చి పిచ్చిగా పెట్టేస్తారండి. ఇంకా అన్ని ఈ టీవీ చూస్తూనే ఉంటారు, మళ్ళా చేయాల్సిందంతా చేస్తూ ఉంటారు అనమాట. పేపర్లు కట్ చేసేది, తర్వాత అన్నం తింటారా, అన్నం మొత్తం కింద పడేస్తారు, వంట రూమ్ నిండా అన్నము అలాగా చేస్తూ ఉంటారనమాట పిల్లలైతే. ఒక్కోసారి నేను ఏంటంటే వీళ్ళకి గిన్నెల్లో కలిపి పెట్టేసి వెళ్ళిపోతాను, టైం లేకపోతే ఇంకా అలాగే పెట్టేస్తాను, అప్పుడు వేసుకుంటారు. ఇంకా అప్పుడు ఏంటంటే కొంచెం అంటే నాకు కొంచెం చిరాకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా అలా ఉంటుందండి నా సిచ్యువేషన్ ఈ సమ్మర్ అంతా పిల్లలతోటి అయితే. ఇంకా ఇక్కడేమో నేను అది కర్రీ చేద్దాం అనుకున్నా కదా, ఎగ్స్ ఏమో ముందుగా ఉడకబెట్టేస్తాను, ఒక పక్క ఏమో ఇడ్లీ కూడా పెట్టేశాను. ఇద్దండి దీంట్లో అయితే ఇంకా ఉడికిపోయింది. నేను ఆల్మోస్ట్ వాళ్ళు బాగా సిమ్లో పెట్టి ఇంకా ఆనియన్స్ వీటన్నిటిని బాగా ఉడకనిస్తాను అనమాట ఆయిల్లో. దానివల్ల ఏంటంటే టేస్ట్ బాగా వస్తుంది మనకి. ఇంకా ఇక్కడేమో ఎగ్ అలాగే మ్యాంగో ఇంకా ఒకేసారి కారం కూడా వేసేసి టైం అయితే అయిపోతుంది. దీన్ని అయితే సిమ్లో ఉడకబెట్టేస్తున్నానండి. ఇంకా ఉడకబెట్టేసిన తర్వాత ఇంకా నేనైతే కర్రీ అయితే వేసుకుంటాను. ఈ గ్యాప్లో ఏంటంటే రెడీ అయిపోవాలి. ఇది చూసారా మా పిల్లలు ఎలాగా చేస్తున్నారో, ఇంక అంతేనండి వీళ్ళు. వాడేమో వాష్రూమ్ కని వెళ్తాడా, వెళ్ళిన తర్వాత చూసారా అటంతా పరిగెత్తేస్తాడు. నాకు అదే టెన్షన్ అనమాట. ఈ విక్కీ గాడు బయటకు వస్తున్నాడంటే నాకు చిన్న టెన్షన్ ఉండదు. వాడు బయటకు వస్తున్నాడంటే మా లక్కీని అలర్ట్ చేసేస్తాను అనమాట, వెళ్ళి చూడరా అనేసి. వాడు పైకి వెళ్తాడు, పైకి వెళ్ళినా కానీ అక్కడి నుంచి తొంగి చూస్తూ ఉంటాడండి. ఇవి టెన్షన్స్ అనమాట నాకు. వాడు కొంచెం తెలిస్తే పర్వాలేదు, ఇంకా తెలియదు కదా, ఇంకా దానివల్ల అనమాట. అందుకని వాడు ఎప్పుడు బయటకు వెళ్తున్నా నేను ఎక్కడ వంట రూమ్ వంట రూమ్లో ఉన్నా కానీ బెడ్రూమ్లో ఉన్న అలర్ట్గా ఉంటానన్నమాట. ఇంకా లక్కీని కూడా అడుగుతూ ఉంటాను, తమ్ముడు ఎక్కడరా అనేసి. ఆ వాడు కానీ మా కళ్ళ ముందు ఉంటే, వాడు కానీ మా కళ్ళ ముందు లేకపోతే నేను లక్కీనైనా వెళ్ళి చూసి రమ్మంటాను. ఒక్కోసారి పైకి వెళ్తారండి, పైన అక్క ఉంటారనమాట. ఇంకా అక్క దగ్గర ఉన్నాడో లేడో చూసిరారా అంటాను. ఇంకా అక్క గాని ఉంటే వాడి దగ్గర ఇంకా అమ్మగారు సరే వచ్చేయమంటాను. కానీ అలా కాకుండా వాడు ఇంకా అవి ఇవి తొంగి చూస్తూ ఉంటే మాత్రం రమ్మని చెప్పేస్తాను అనమాట. పప్పు అయితే ఇది నేను ఫ్రైడే ఆఫ్టర్నూన్గా చేశాను, బాగుందండి టేస్ట్. ఇంకా దాన్ని అయితే నేను వేడి చేసేసి, ఇది నేను సాటర్డేది అనమాట, వేడి చేసేసి పిల్లలకైతే ఇలాగ పెడుతూ ఉన్నాను అనమాట. నాకు తెలిసినంత వరకు ఈ కర్రీ మా లక్కీకి అయితే అస్సలు నచ్చదు అనమాట పప్పు. ఇంకా నేను మా విక్కీ అయితే తిన్నాము, వాడు అన్నట్టుగానే తినలేదు, వాడు చట్నీ వేసుకుని తిన్నాడు అనమాట. ఇంక ఇక్కడేమో ఇద్దండి ఎగ్ కర్రీ అయితే ఇలా వచ్చింది. ఆ చాలా అంటే చాలా టేస్టీ బాగా వచ్చిందమ్మా. నేనైతే క్యారేజ్ పెట్టుకొని బయలుదేరేసాను. అన్నట్టు మర్చిపోయాను, ఇదేంటంటే చెప్పాను కదా కుంకుడుగాయ షీకా పొడి చేస్తున్నానని. కుంకుడుగాయ పొడి అయితే ఆల్మోస్ట్ ఆల్ అయిపోయింది. నేను ఎన్ని చేశానో ఆల్మోస్ట్ ఆల్ ఒక యాభై ప్యాకింగ్ అయితే చేశాను. మా చుట్టుపక్కల వాళ్ళు అందరూ కొనుక్కున్నారనమాట, మా ఫ్రెండ్స్ అందరూ ఆర్డర్ పెట్టుకొని కొనుక్కున్నారు. ఇవైతే వాటికన్నా ఎక్కువ వచ్చినాయండి, ఒక అరవై దాకా వచ్చినాయి. ఇవి కూడా అయితే సేల్ అయిపోయినాయి అనమాట. ఇంకా ఇవేంటంటే మాకు ఒక మేడం అడిగారు, బస్సులో వెళ్తూ ఉంటాం కదా, ఇంకా అక్కడ మేడం అయితే ఆమె చెప్పి చాలా రోజులు అవుతుంది. మేడం అయితే అడిగారు, నాకు చెప్పలేదు మీరు ఇలాగా ఫస్ట్ ఇవ్వమన్నాను కదా నేను అని అడిగారు అనమాట. ఇంకా అయితే ఇద్దండి ఇలాగైతే వీళ్ళైతే కొంటున్నారండి. ఇంకా నేను చెప్పా కదా ఇవి ఇవి రెండు ప్రోడక్ట్స్ అయితే నా దగ్గర ఉన్నాయి, ఆర్డర్ పెట్టుకోమని చెప్పాను కదా మీకు. ఆన్లైన్లో నెంబర్ అయితే పెట్టాను అనమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుకింగ్ అయితే చేసుకోండి. ప్రోడక్ట్ ఇంకా అడ్రస్ అవన్నీ పెడితే నేనైతే డెలివరీ అయితే చేస్తానన్నమాట, హోమ్ డెలివరీ. ఇంకా ఇక్కడైతే మాకు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అని మాకు ఆ డ్యూటీలో అనమాట. ప్రతి మూడో శనివారం మాత్రం ఇలా ఉంటుంది మాకు. ఇంక ఇదంతా క్లీన్ చేసేసి ఇదంతా మంట పెట్టేసి తగలబెట్టేస్తాము మేము. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అవన్నీ చేస్తూ ఉన్నాం అనమాట. ఇక్కడైతే ఇక్కడ మా ఫ్రెండ్ని తీమాయ్ అని చెప్తూ ఉన్నాను. ఇక్కడ పేపర్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇలాగా నీట్గా క్లీనింగ్ అయితే చేసేస్తున్నాం అనమాట. క్లీన్ చేసిన తర్వాత ఇద్దండి ఆ చెత్త అంతా అయితే తగలబెట్టేస్తూ ఉన్నాము. ఆ అంటే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కదండి, ఇంకా ప్లాస్టిక్ వాడకం గురించి వీటన్నిటి గురించి మాకు వచ్చిన పేషెంట్ల కాడ వీళ్ళ కాడ మా డాక్టర్ గారు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట వాళ్ళకి. ఒక్కొక్క సాటర్డే ఒక్కొక్క దాని గురించి, ఎక్కువ మెయిన్ ప్లాస్టిక్ అనండి వేస్టేజ్ వీటన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట మా డాక్టర్ గారు అయితే. ఇంకా అలాగా మేమైతే ఈ రోజు అయితే ఇలా క్లీనింగ్ సెక్షన్ అయితే ఒక టూ అవర్స్ అలాగా పెట్టుకున్నాం అనమాట.
ఒక పక్క అందరం ఉంటాం కదా, పేషెంట్లు చూస్తూనే ఇంకా ఇలా క్లీనింగ్ సెక్షన్ అయితే పెట్టుకున్నామండి. ఇదేనండి ఈరోజు స్వచ్ఛాంధ్రప్రదేశ్ అన్నమాట మాకు. తర్వాత వచ్చిన తర్వాత ఇంకా అన్నం తింటూ ఉన్నామా, అలా కూర్చొని ఇంకా బయటకు వచ్చేటప్పటికి కుక్కలు చూసారా, అసలు వాటిని అసలు పట్టలేకపోతున్నా. ఈ బక్క కుక్క అయితే మా దగ్గరే ఉంటుంది. ఇంకా మేము వేసిన అన్నమే అలా తింటూ ఉంటుంది. పాపం అది ఎక్కడికి వెళ్ళదు. దానికి ఐదు కుక్క పిల్లలు ఏమంటే ఇంకో కుక్క పిల్ల వచ్చిందండి, చాలా బాగుంది క్యూట్గా అనమాట. దాన్ని షూట్ చేద్దాం అనుకునేటప్పటికి అది వెళ్ళిపోయింది. ఇంకా ఈ కుక్క పిల్ల అయితే ఉందనమాట. ఇది ఈ కుక్క అయితే మా స్టాఫ్ అందరినీ కనిపెట్టుకొని ఉంటది అనమాట. పాపం దానికైతే పాలు కూడా రావట్లేదు, అది తింటే కదండి తిండి. ఇక్కడే ఉంటుంది. మేము ఏదో ఆఫ్టర్నూన్ మాత్రమే లంచ్ తెచ్చుకుంటామా, ఒక్కోసారి ఉంటే వేస్తాము, లేకపోతే వేయమన్నమాట. ఇంకా అలాగా అయితే ఈ కుక్క పిల్ల తర్వాత నేనైతే బై ఇంకా డ్యూటీ నుంచి అయితే వచ్చేసాను. ఆ ఫేస్ అంతా చూసారా బాగా ఎండకు ట్యాన్ అయిపోయింది. ఇంకా ఇక్కడేమో నా దగ్గర ఆల్రెడీ సునుబిండి ఉంది. ఇంకా అదైతే నేను వచ్చిన తర్వాత ఇలా అప్లై చేసుకుంటానండి. ఫేస్ అసలు ఎండలో నుంచి రాగానే చాలా అంటే చాలా మంటగా అలా ఉంటదన్నమాట. అంటే మేము మంచి ఎండలో వస్తాం కదా, ఆ సన్ ఆ ఎండ మొత్తం మా మీదే ఉంటుంది, సన్ ప్రొటెక్షన్ కోసం అని చెప్పాను. ఇంకా నేనైతే క్రీమ్స్ అట్లా ఇంత ఎక్కువ వాడనండి. వెళ్ళేటప్పుడు ఈ సునుబిండే పూసుకుంటాను. ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇలాగే సునుబిండి అయితే అప్లై చేసుకుంటాను అనమాట. దీంతో బాగా ఆ రుద్దేసుకున్న తర్వాత ఫేస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఈ సున్నిపిండి వాడిన వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ హండ్రెడ్ మార్క్స్ అయితే వేశారు, చాలా బాగుందని. ఇంకా కుంకుడుకాయలది కూడా అండి చాలా మంది అయితే వాడుతున్నారనమాట. అది కూడా ఏంటంటే జుట్టు కూడా చాలా బాగుందని చెప్తున్నారు. ఇంకా ఇలా అన్నమాట. నేనైతే ఇలాగ ఫేస్ వాష్ చేసేసుకొని ఇంకా సున్నిపిండితోటి ఇంకా పనులు అయితే స్టార్ట్ చేసేసాను. స్టవ్ అయితే చెప్పా కదా మార్నింగ్ అయితే అస్సలు టైం లేదు నాకు. ఇంకా మా అంటాం కానండి అసలు పిల్లలకి ఒక పక్క ఫుడ్ పెట్టుకుంటూ మళ్ళీ వంట చేస్తూ ఇన్ని పనులు చేస్తూ డ్యూటీకి వెళ్ళి ఇంకా ఒక్కోసారి కుదరదు అనమాట. ఇంకా దానివల్ల ఏంటంటే ఇదండి వచ్చిన తర్వాత అయితే నేను ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేసేస్తున్నాను. చాలా ఘోరాతి ఘోరంగా ఉంది స్టవ్. అలాగే పిల్లలేమో ఇంట్లోకి స్నాక్స్ అడుగుతూ ఉన్నారా, ఇంట్లో స్నాక్స్ అయితే ఏం లేవు. ఇంకా నేనేమో వాళ్ళ కోసం వచ్చి రవ్వ కేసరి కూడా చెయ్యాలి. ఇప్పుడు నేను ఈ స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసిన తర్వాత రవ్వ కేసరి కూడా అయితే చేయాలన్నమాట. ఇంకా అయితే ఇక్కడైతే ఇక్కడ క్లాత్ లేదండి. ఇంక ఈ క్లాత్ చాలా ఉన్నాయి వేస్ట్ క్లాత్స్. ఇంక ఇవన్నీ వీటిని కూడా అండి మా పిల్లలు వంట రూమ్లో ఉంటాయి కదా, వీటితో కూడా ఆడతారనమాట వీళ్ళు. ఇంక వీటన్నిటిని అయితే నేను తెచ్చేసుకున్నాను. వాళ్ళు ఎక్కడేసారు ఎతకడానికి లేట్ అయిపోయింది. ఇంక దాన్ని అయితే పక్కన పెట్టేసుకున్నాను. రవ్వ కేసరి అయితే చేస్తున్నాను. ఆల్మోస్ట్ వాళ్ళు ఇంతకు ముందు కూడా నేను చాలా వీడియోస్లో రవ్వ కేసరి అంతకుముందు ఎక్కువ చేసేదాన్ని అనమాట. ఈ మధ్య చాలా గ్యాప్ వచ్చిందిలేండి. ఆల్మోస్ట్ ఆల్ ఒక అవుతుందిలేండి ఒక సిక్స్ మంత్స్ అలా గ్యాప్ వచ్చింది. ఇంక సరే అని చెప్పి రవ్వ కేసరి ఇక్కడేమో కొంచెం కలర్ ఫుడ్ కలర్ అయితే తెచ్చుకున్నాను. ఎక్కువైతే వాడనండి నేను. ఈ మధ్య చికెన్ పకోడాలు అంతకుముందు వేసేదాన్ని కానీ ఇప్పుడు వేయట్లేదు అనమాట కలరు. ఇంకా కానీ ఇంక ఈ రవ్వ కేసరిలో కొంచెం వేస్తే బాగుంటుంది. ఇక్కడేమో ఫిఫ్టీ గ్రామ్స్ నెయ్యి అయితే తెచ్చుకున్నాను. ఇంకా అలాగే చక్కెర, అలాగే ఉప్మా రవ్వ ఇవన్నీ ఒక టీ గ్లాస్ మాత్రమే ఉప్మా రవ్వ వేసాను అనమాట.
అయితే టీ గ్లాస్కి చాలా వస్తుందండి. ఆ చిన్న టీ గ్లాస్తో కూడా మనకు ఉప్మా రవ్వ ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫైవ్ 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 సిక్స్ మెంబర్స్కి అయితే సరిపోతుంది అనమాట. వేడి వేడిగా తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇక్కడ నేనేమో ఆల్రెడీ ద్రాక్ష, జీడిపప్పు ఇవన్నీ ఆ నెయ్యిలో వేయించేస్తున్నాను. అలాగే ఉప్మా రవ్వ కూడా అండి కొంచెం దోరగా బాగా వేయించేస్తున్నాను అనమాట. ఇంక ఇది బాగా వేగిన తర్వాత దీన్ని కూడా పక్కనైతే పెట్టేసుకున్నాను. అలాగే దీనికి ఏంటంటే ఆల్రెడీ టీ గ్లాస్ తోటి నేను చక్కెర అలాగే ఉప్మా రవ్వ తీసుకుంటాను, దాంతో ఒక ఫోర్ గ్లాసెస్ పోసుకోండి, అప్పుడే మీకు చాలా బాగుంటుంది అనమాట. ఆ కేసరి చాలా స్మూత్గా వస్తుంది. ఇంకా తర్వాత ఇద్దండి, ఇదంతా ఏంటంటే మనము మొత్తము తెర్లిన తర్వాత అప్పుడు రవ్వ వేసుకోవాలి. ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉండాలన్నమాట. ఇది కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత దీంట్లో నేనైతే ఒకటిన్నర గ్లాసు చక్కెర అయితే తీసుకున్నాను. ఒక టీ గ్లాసు ఒకటిన్నర గ్లాస్ అండి. ఇంకా అలాగే వేసుకోండి. మీకు చక్కెర తక్కువ కావాలంటే ఒక గ్లాసే తీసుకోండి. ఇంకా చక్కెర కూడా వేసుకొని ఇంకా దీన్ని బాగా తిప్పుకున్నాను అనమాట. ఇది కూడా కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత నెయ్యి ఉంది కదండి, నెయ్యి అయితే వేసుకున్నాను. మనకి నెయ్యి అండి ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్ నెయ్యి వస్తుందన్నమాట. ఇంకా నేనైతే దీనిలోకి ఒక టీ గ్లాసే కదా ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా నాకు ఇంట్లో నెయ్యి కూడా ఉంది, కానీ ఇంకా ఇది ఆ దీనికోసం కదా ఇంట్లో నెయ్యి ఏంటంటే పిల్లలకి రైస్ అన్నంలోకి వాటిలోకి పెడతాను. ఇంకా అలాగే లాస్ట్ అండ్ ఫైనల్గా ఫుడ్ కలర్ కూడా కొంచెం వేసుకొని ఇదంతా కొంచెం దగ్గరకు వచ్చింది, కొంచెం లైట్గా ఫుడ్ కలర్ వేసానండి. ఇదంతా కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకా దీంట్లో ఇంకా జీడిపప్పులు యాలకులు కూడా రెండు వేసుకున్నాను అనమాట స్మెల్ కోసము. ఇంకా అలాగే పచ్చకర్పూరం కానీ వేసుకుంటే బాగుండేది, కానీ నాకు గుర్తు రాలేదు, అందుకని నేను వేయలేదనమాట. ఇంక ఇదిగోండి లాస్ట్ అండ్ ఫైనల్గా ఇది తీసేసుకొని ఇంకా పిల్లలు ఆల్రెడీ అడుగుతూ ఉన్నారు వేడిగా ఉంది కదా, వేడి వేడిగా ఇంకా దీంట్లో అయితే తీసేసుకున్నాను అనమాట. దీన్ని చూసారు ఎంత స్మూత్గా వచ్చిందో. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా దీంట్లో జీడిపప్పు ద్రాక్ష అయితే వేసేసుకున్నాను అనమాట. ఇలా ఇలాగ వేసేసుకున్నాను ఇట్లాగనమాట. ఈ స్వీట్ అయితే చాలా ఇష్టం అండి, పిల్లలు కూడా బాగా తింటారు. మా మా లక్కీ అయితే ఉప్మా మాత్రం తినడు, కానీ ఇలా కేసరి కానీ చేస్తే మాత్రం తింటారు. ఇలాగ తినని పిల్లలు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళ కోసం ఇలా టేస్టీగా చేసి పెట్టారంటే బాగా తింటారనమాట. ఇంకా ఇక్కడ చూసారా పిల్లలు ఇద్దరైతే ఇలా కూర్చొని తింటూ ఉన్నారు. చూసారా మా విక్కీ అయితే ఆస్వాదిస్తున్నాడు అనమాట. అది వేడి వేడిగా ఉంది, నేనేమో వేడి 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 మీద బాగా తింటాను, పిల్లలు కదా తినలేరు కదా. ఇంకా దాన్ని అయితే ఎంతో ఇష్టంగా తింటున్నాడు అనమాట మా విక్కీ అయితే. వాడికి ఏంటంటే ఈ రోజు ఈ లక్కీ గాడు అన్నం పెట్టలేదంట, అన్నం కొంచెం పెట్టాడు. గుడ్డు గుడ్డు ఫుల్ చేశాను కదా, వీడు సగం తినేసి ఉంటాడు నాకు చూడ, అలా చేస్తూ ఉంటాడు అనమాట. అలాగే ఇద్దరు తింటూ ఉన్నారు. ఇక్కడేమో ఇది నాకు తెలియదు అనమాట. లక్కీ విక్కీ గాడు డాన్స్ చేస్తుంటే లక్కీ షూట్ చేశాడంట డాన్స్. ఇంక చూసారా వాడు ఎలా తీసాడో ఏమో గానీ అంత నీట్ గా తీసాడో. ఇదేనండి నా అలాగే వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. Thank you so much అండి వీడియో చూసిన వాళ్ళకి.